అందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. 7వ తేదీ ఏదైతే 7/9/2024 శనివారం పెద్ద ఎత్తున హిందువులు జరుపుకునేటువంటి వినాయక చవితికి సంబంధించి మండపాలు ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో వారికి ఆంక్షలు లేనటువంటి అనుమతిని ఇవ్వాలని చెప్పి జిల్లా అధికారి యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాము. అదేవిధంగా నగరపాలక సంస్థ కూడా ప్రతి సంవత్సరం లాగే పెద్ద ఎత్తున కట్టమంచి చెరువులో నిమజ్జనానికి ఏర్పాట్లు సంసిద్ధమైనారు. అందరూ కూడా మంచి వాతావరణంలో ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి కోరుతూ మూడు విషయాల్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వము ఈ మండపాలన్నింటికి కూడా ఉచిత విద్యుత్ని ఏర్పాటు చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ వినాయక చవితికి ఎటువంటి రుసుము తీసుకోకుండా, అదేవిధంగా ఈ కరెంటుకి సంబంధించి కూడా ఉచిత విద్యుత్ని ఇవ్వాలని చెప్పి చిత్తూరు నగర గణేష్ ఉత్సవ సమితి డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మండపాలకు సంబంధించి ఎవరైతే 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 10 రోజులు జరుపుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మంచి వాతావరణంలో సినిమా పాటలు అట్లాంటివి లేకుండా భక్తి వాతావరణంలో దేశభక్తి, దైవభక్తితో కూడినటువంటి వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని చెప్పి చిత్తూరు నగర గణేష్ ఉత్సవ సమితి పిలుపునిస్తూ ఉంది. అదేవిధంగా చిత్తూరులో మనకు సంబంధించి వినాయక చవితి అయిన తర్వాత 15 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత ఏదైతే జరుపుకుంటా ఉన్నామో పండుగ, అది సాంప్రదాయం కాదనేసి చిత్తూరు గణేష్ ఉత్సవ సమితి తెలియజేస్తూ, వినాయక చవితి ఏ రోజు ఆ రోజు నుంచి 10 రోజుల లోపల పండగ మండపాలు ఏర్పాటు చేసుకుంటే అటు పోలీసు అధికారులకి, ఇటు నగరపాలక సంస్థ అధికారులకి, అనేక మంది అధికారులు దీనికి సమన్వయంతో పనిచేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి మనం సహకరించినట్లు అవుతుందని చెప్పి గణేష్ ఉత్సవ సమితి తెలియజేసుకుంటా ఉంది.
ఓకే.
ఈరోజు మీడియా ముఖంగా చిత్తూరు నగర గణేష్ ఉత్సవ తరఫున, ఉత్సవ సమితి తరఫున రానున్నటువంటి వినాయక చవితి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయేటువంటి ఈ యొక్క గణేష ఉత్సవ సమితి గత 10 సంవత్సరాలుగా, నేటికి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని నగరంలో ఈ యొక్క గణేష ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క అధికారుల సమన్వయంతో ఆ నిమజ్జన కార్యక్రమాలు ఏదైతే పర్యవేక్షణ తీసుకున్నదో, రానున్న రోజుల్లో కూడా 7వ తారీఖు వినాయక చవితి సందర్భంగా 7వ తారీఖు మొదటి రోజు ఇళ్లలో పెట్టుకున్నటువంటి చిన్న చిన్న విగ్రహాలని ఆ రోజు తీసుకొచ్చి నిమజ్జనానికి తీసుకొస్తారు భక్తులందరూ కూడా. అదేవిధంగా మూడవ రోజు సోమవారం వస్తుంది. అదేవిధంగా ఐదవ రోజు బుధవారం. ఈ 3 రోజులు పెద్ద ఎత్తున రద్దీగా ప్రజలందరూ కూడా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో పూజ చేసినటువంటి ఆ గణేష విగ్రహాలు తీసుకుని వచ్చి నిమజ్జనానికి వస్తున్నారు. కాబట్టి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అక్కడ మున్సిపాలిటీ యంత్రాంగం కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, స్థానికంగా ఈ యొక్క గణేష ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా సమన్వయంతో ఈ నిమజ్జన ఏర్పాట్లని పర్యవేక్షిస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా సమన్వయంతో, భక్తిభావంతో ఈ యొక్క పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా ఆ యొక్క వివేకానంద సాగర్ దగ్గర పెద్ద ఎత్తున మనకు ఏదైతే హైదరాబాద్లో ట్యాంక్ బండ్ దగ్గర చేసేటువంటి నిమజ్జనం ఏర్పాట్లు తలపించేలాగా చిత్తూరులో కూడా ఈ యొక్క నిమజ్జన ఏర్పాట్లని క్రమక్రమంగా ప్రతి సంవత్సరం కొన్ని కొన్ని చిన్న చిన్న లోటుపాట్లుంటూ కూడా సరిదిద్దుకుంటూ అక్కడ నిమజ్జనానికి పూర్తి స్థాయిలో సన్నాహక సమూహాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీ అందరి సహకారంతో ఆ నిమజ్జనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అధికారులు కావచ్చు, ప్రజలందరి సహకారంతో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని, నిమజ్జన కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. కాబట్టి మీ అందరూ సహకరించాలని చెప్పి.
బోలో గణేష్ మహారాజ్ కి జై. ఎంతో భక్తి శ్రద్ధలతో హిందువులంతా పూజించే పండుగ గణేష పండుగ. ఈ సందర్భంగా చిత్తూరు ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, మన గత గణేష్ ఉత్సవ సమితి సభ్యులంతా గత 10 సంవత్సరాల నుంచి చిత్తూరు నగరంలో మండపాలు ఏర్పాటు చేస్తున్న హిందూ బంధువులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ముఖ్యంగా కట్టమంచి వివేకానంద సాగర్ వద్ద తగిన ఏర్పాట్లు మున్సిపాలిటీ సిబ్బంది, ఎమ్మెల్యే గారి చొరవతో ఇంకా పనులు స్టార్ట్ అయింది. ఈ వారం రోజులు కూడా అన్ని ఏర్పాట్లు ఏర్పాటు జరుగుతున్నది. ప్రజలు కూడా ఈ సహకారాన్ని తోడ్పాటు మండపాలను కూడా తమ తమ వినాయకులను పెట్టే మండపాలు కూడా ఆయా తేదీల్లో కాకుండా కొంచెం పద్ధతి క్రమ పద్ధతితో పండుగను జరుపుకోవాలి. ముఖ్యంగా పండుగ వాతావరణం మన వీధుల్లో కూడా ఇలాంటి పాటలు లేకుండా భక్తి భావన పాటలు పెట్టాలని వివేకానంద వద్ద కూడా నిమజ్జన.